ఎస్, నిర్మాత Rajesh Danda ఈరోజు ఫిలిం ఛాంబర్లో ఒక కంప్లైంట్ ఇచ్చేందుకు రావడం జరిగింది. నిన్న ఆయన ఒక స్పీచ్ అనేది వైరల్ అవ్వడం జరిగింది. ఆయన చాలా బాధపడటం కూడా జరిగింది. ఆయన సినిమా సక్సెస్ అయినా సరే ఆ సక్సెస్ని ఎంజాయ్ చేయలేని పరిస్థితి ఆయనకు ఇప్పుడు ఉందని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఏంటి ఎగ్జాక్ట్గా Rajesh Danda ఇచ్చిన కంప్లైంట్లో ఏముంది, దానికి సంబంధించిన వివరాలు ఆయన తెలుసుకుందాం. ఛాంబర్కి ఏంటంటే ఏం కంప్లైంట్ ఇచ్చారు, ఏంటి మీ ఉద్దేశం ఏంటి?
కంప్లైంట్ అనేం లేదండి. నిన్న నేను మాట్లాడిన మాటలు నిజంగా నేను ఒక సక్సెస్ ఈవెంట్లో ఉండి నా సినిమా బాగా వెళ్తుంది అని ఆనందంలో ఒక మీట్ పెట్టుకున్నా. ఆ టైంలో కూడా ఏవో కలెక్షన్లు వేసి ఇది హిట్ కాదు అని ప్రొడక్ట్ చేస్తుంటే బాధపడి సహనం కోల్పోయి నేను మాట్లాడిన మాటలు, నాకు ఎవరి మీద ఏమీ ఇది లేదు. ఏం జరిగింది అనేది నేను ఛాంబర్కి, నా ప్రొడ్యూసర్ కౌన్సిల్కి, గిల్డ్కి అంత రాతపూర్వకంగా ఇచ్చాను. ఇక్కడి నుంచి ధర్మ పోరాటం చేస్తాను.
అంటే ఒకటి, సినిమాని మీరు తీయటమే కాదు, సినిమాని రిలీజ్ చేసుకున్న తర్వాత కూడా నిర్మాతకి ఈ రకమైన కష్టాలు రావటం, నిర్మాతలు ఏం చేయలేని పరిస్థితి నెలకొందా ఏంటంటారు?
సార్ దీని గురించి ఇప్పుడు ఏం వద్దు, రివ్యూలో వేశారు, అది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్, నేను వాటి గురించి ఏమి మాట్లాడాల. సినిమా ఆడుతున్నప్పుడు కూడా మేము వేసిన రివ్యూ నిజం అవ్వాలి అని ఏదో ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను, నా బాధ.
వాళ్ళు ప్రూవ్ చేస్తారు.
ఎవరో ఒకళ్ళు, అందరు కాదు. అది ఆ పర్టికులర్ దాని గురించే నేను లెటర్ ఇచ్చాను.
అంటే మీరు అన్న మాటలు ఆవేదనతో అన్నారు, బట్ దాన్ని టోటల్ మీడియాని అన్నట్టుగా కూడా క్రియేట్ చేయడం జరిగింది. మీరు దాని మీద వివరణ కూడా ఇచ్చుకున్నారు. అంటే మీరేమంటారు అసలు?
నేను టోటల్ మీడియాని ఎవరిని అనలేదండి, పర్టికులర్గా ఒక వెబ్సైట్నే అన్నా. ఆ వెబ్సైట్ పేరు కూడా కింద రాసా. వాళ్ళని తప్పితే మీడియా అంతా నాకు బ్రదర్స్ లాంటి వాళ్ళు, నా ఫ్యామిలీ. మీడియా సపోర్ట్ లేకపోతే నేను ప్రొడ్యూసర్ అవ్వను, ఇంత దూరం రాను. నా సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళేదే మీడియా. ఒక్క వెబ్సైట్ గురించి పోరాడుతున్నా, మీడియా గురించి కాదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి ప్లీజ్.
నిన్న మీరు మాట్లాడిన తర్వాత కానీ, ట్వీట్ చేసిన తర్వాత కానీ మీకు ఎలాంటి అయినా ఇబ్బందులు ఎదురయ్యాయి? ఎవరన్నా ఫోన్ చేయడం జరిగిందా? ఇబ్బంది కలిగించేలాగా మాట్లాడడం జరిగిందా?
అలాంటివి ఏమి లేవండి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం ప్రశాంతంగా. Thank you.
So ఇది రాజేష్ మాట్లాడుతూ ఉన్నారు. తను నిన్న మాట్లాడే ఆవేదనతో మాట్లాడేదైతే మాట్లాడారో దానికి సంబంధించి ఛాంబర్లో ఒక వివరణ ఇచ్చుకునే ప్రయత్నం అయితే తాను చేశాను. తన పోరాటం అనేది తన సినిమాని సక్సెస్ అయినా సరే ఎంజాయ్ చేయలేని పరిస్థితి. సో ఈ క్రమంలోనే ఎవరైతే తన టార్గెటెడ్గా తన సినిమాని టార్గెట్గా మాట్లాడారో వాళ్ళ మీద తన పోరాటం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. కెమెరామెన్ సంతోష్తో సుజన్, ఏబిఎన్.